నమస్తే అండి. Star News వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, మమ్మల్ని గుర్తించి మా ఊరికి మీరు వచ్చినందుకు. మా ఊర్లో గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు నేనేం చేశాను పని అంటే, నన్ను ఇప్పటిదాకా మేము చేసిన పనిని చూసి నన్ను గుర్తించి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ ఏకగ్రీవంగా నన్ను మా పార్టీ తరఫున ఒకరు పోటీ లేకుండా నన్ను ఒక్కరిని అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. కాబట్టి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా రాయచూరు గ్రామంలో ప్రతి ఒక్కరూ నన్ను గుర్తించి నన్ను గోపాల్ మంచోడు ఎలాంటి అట్లా ఏం లేదు పని చేస్తాడు ముందుకు వచ్చిండు, ఇలాంటి ఏమన్నా సమస్యలు దాదాపు 1979 నుంచి మన దగ్గర సర్పంచ్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటిదాకా మోరి ముయ్యలేకపోయారు. అన్ని పార్టీలో బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇతర పార్టీలు కానీ ఉన్నప్పుడు మేము ఈ పని మోరీలు రోళ్ళు సాఫ్ చేయాలని నేను ముందుకు వచ్చి నేను సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ పైపు లైన్, మా ఊళ్ళో పైపు లైన్ లేకుండా అండి రాయచూరులో, అదేవిధంగా పైపు లైన్లు కూడా మొత్తం అండర్ గ్రౌండ్ పైపులు వేసి మేము ఆ డ్రైనేజ్ పైపులు కూడా ఒక్కటి కూడా లీక్ కాకుండా కూడా అన్ని దాని మీద సీసీ రోడ్లు వేయడం జరిగింది మా ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది, 1,00,000 రూపాయల పని కూడా రాయచూరులో ఇప్పటిదాకా పని అభివృద్ధి జరగలేదు. ఇంకా మా ప్రభుత్వం వచ్చేది బీఆర్ఎస్ ఇంకో 2 ఏళ్ళల్లో, ఇక ఆ 2 ఏళ్ళ తర్వాత చేసేది అభివృద్ధి మేమే. వీళ్ళు మా ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా మా మీద వాళ్ళకు పార్టీ ఏమున్నదండి, వాళ్ళ దగ్గర ఏం తెస్తారని చెప్తారు. కాబట్టి మాకు పార్టీ అన్నీ ఏం లేదండి, మా సొంత ఖర్చులతో కూడా మేము విలేజ్లో ఉండి ఆ వాటర్ కానీ నీళ్ళ ట్యాంకీలు కానీ నా సొంత డబ్బులతోనే పెట్టి నేను మా ఊరిని అభివృద్ధి చేస్తానని మరి ఒకసారి మా ఊరు ప్రజలకు పేరు పేరున మళ్ళొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా నన్ను మా ఊరు గ్రామ ప్రజలు వచ్చిన గుర్తు ఏంటంటే బ్యాగు గుర్తు అండి. ఈ బ్యాగ్ గుర్తు అమూల్యమైన మీ ఓటు వేసి మన రాయచూరు ప్రజలు మా దీన్ని హ్యాండ్ బ్యాగ్ మీద మీరు ఓటేసి రాయచూరు గ్రామంలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ పేరు పేరున మీ ఒక్కరికి మన రాయచూరు గ్రామం తరపున మీ అందరికీ శిరసు వచ్చి నమస్కరిస్తున్నానండి. అదేవిధంగా మీరు మదలకుంట తండా, రాయచేడు వీళ్ళందరూ కలిసి మాకు పెద్ద ఎత్తున మెజార్టీ రావాలని మళ్ళీ బాగా మీరు గెలుచుతున్నారని ప్రజలు చెప్తున్నారు. కానీ మళ్ళీ మేము గెలుచుతున్నాము అండి, మేమే గెలుచుతున్నాము. కాకపోతే వాళ్ళు చేసిన పనులు ఏమి లేవు మాకు. అందులో ఏరియా బస్తాలు కూడా మాకు అందలేదు. మొన్న సారీ వంచుతామని చీరలు కూడా వంచలే అని సంగపోళ్ళకే సారీలు వంచిర్రు, ఊరు మొత్తానికి అసలు గురూపులకే ఇచ్చిర్రు, గురూపు లేని వాళ్ళకు ఆయన ఏం చేయలేదు.
సంఘ గ్రూపులకే సంఘం గ్రూప్ లేని వాళ్ళకి లేదు. ఆయన ఏం చేసిండు వచ్చి?
కాబట్టి మీరు వీళ్ళు కూడా మా ఊరు ఓటర్స్ కూడా చెప్తున్నారండి, కాంగ్రెస్ వల్ల మాకు ఒరిగింది ఏం లేదండి. మన చీరలు తెచ్చి సంగపల్లెకే ఇచ్చిర్రు, ఊరోళ్ళంతా మేము లేడీస్ కామా, మాకు చీరలు కట్టుకోమా, మేము సంగపల్లె ఓట్లు వేయాలని వాళ్ళు కూడా వ్యతిరేకించి చెప్తున్నారండి. అదేవిధంగా అలాంటిది ఏమైనా ఉంటే మేము పెద్ద ఎత్తున మేము కూడా గ్రామం తరపున వెళ్ళి మేము కూడా మాకు సంబంధించిన అధికారులతో సహాయించుకొని మా ఊరికి నేను సేవ చేస్తానని, అదేవిధంగా నేను గవర్నమెంట్ ఏదొచ్చినా నేను చేసిన అభివృద్ధి పనులు కూడా అండి, రాయచోట్లో రైతు వేదిక లేకపోతే రైతు వేదిక కట్టించామండి, అంగన్వాడీ బిల్డింగ్ కట్టించాము, సీసీ రోడ్లు వేసాము, అండర్ గ్రౌండ్ పైపులు వేసినాము. స్కూల్కు మేము ఒక 70 లక్షల రూపాయలు శాంక్షన్ కూడా అయిందండి. గ్రామ పంచాయతీ కూడా శాంక్షన్ అయింది. గ్రామ పంచాయతీ శాంక్షన్ అయిన బిల్లు కూడా మేము ఒకటో వేసి ఉంటే రెండో ఫ్లోర్ వేసినాము. అదేవిధంగా అప్పుడే ప్రభుత్వము ఏ చేంజ్ అయింది కాబట్టి అది అట్లనే ఆగిపోయింది. కాబట్టి నన్ను మా గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకొని గెలిపిస్తే ఒక నెల రూపాయల్లో కూడా నేను ఆ గ్రామ పంచాయతీని కూడా కంప్లీట్ చేసి మా ఊర్లో ఉన్న సమస్యలను తీసుకొని మా ఊరి ప్రజలకు నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ధన్యవాదాలు. మరొకసారి ఏంటంటే మా దగ్గర ఉన్న 12 వాళ్ళు ఉన్నాయండి. 12 వాళ్ళు కూడా మేము నిలబడిన అభ్యర్థులను అందరినీ పెద్ద ఎత్తున గెలిపించాలని మన ఊరు రాయచూరు గ్రామాలందరూ సంస్థలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే సర్పంచ్ గారు కృష్ణయ్య గారు కూడా ఒక నిమిషం మాట్లాడితే బాగుంటుందండి. సర్పంచ్ గారు మాట్లాడండి.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం కేసీఆర్ నాయకత్వం కేటీఆర్ నాయకత్వం జైపాల్ యాదవ్ నాయకత్వం జైపాల్ యాదవ్ నాయకత్వం దశరథ్ నాయక్ గారి నాయకత్వం దశరథ్ నాయక్ గారి నాయకత్వం జై తెలంగాణ,
జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 జై తెలంగాణ.
నాయకత్వం గోపాల్ నగర్ నాయకత్వం జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.